Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలిస్తే, ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన పురుషులు సాధారణంగా సుందరమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. బలిష్టమైనటువంటి పొడవైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు పొడవాటి కాళ్ళు, పొడవాటి చేతులు కలిగి ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో పుట్టిన పురుషులు ఎల్లప్పుడూ ఇతరులని అనుమానిస్తూ ఉంటారు. ఎవరిని పూర్తిగా నమ్మరు. ప్రతి వాళ్ళ మీద అనుమానం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల పట్ల ఎంత విశ్వాసంగా ఉన్నా సరే ఈ అనుమానం మాత్రం కొద్దిగా ఉంటుంది. అలాగే ఇతరుల పట్ల విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళు కూడా అదే విశ్వాసాన్ని వీళ్ళ మీద ప్రదర్శించాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఎవరినైనా పూర్తిగా నమ్మినట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తే వాళ్ళు కూడా అలానే వీళ్ళని నమ్మాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మృగశిర నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు వాళ్ళ బంధువుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, వ్యాపార భాగస్వాముల వల్ల కానీ మోసగించబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మృగశిర నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు ఎప్పుడూ జీవితంలో ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. బంధువులను కానీ, మిత్రులను కానీ, బిజినెస్ చేసేటప్పుడు పార్ట్నర్స్ని కానీ ఎవరిని ఎప్పుడు పూర్తిగా నమ్మకూడదు. పూర్తిగా నమ్మితే మాత్రం ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన పురుషులు చురుకుదనాన్ని, సమయస్ఫూర్తిని కలిగి ఉంటారు. విరోధులతో కూడా కావలసినటువంటి పనులు చేయించుకోగలిగే సామర్థ్యం వీళ్లకు ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు నిరాడంబర జీవితానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇంకొక విచిత్రం ఏంటంటే, మృగశిర నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు తాము ఎంతో ధైర్యవంతులమని, తమకు ఎంతో తెగింపు ఉందని, దేన్నైనా చేయగలమని బయటకు చెప్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం తెలియని పిరికితనాన్ని కలిగి ఉంటారు. ఏమూలో పిరికితనం దాగి ఉంటుంది. అలాంటి ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. అలాగే ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన పురుషులు 32 సంవత్సరాల వయసు దాటిన తర్వాత వృత్తి వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఈ మధ్య కాలంలో మాత్రం, అంటే 32 సంవత్సరాల లోపు మాత్రం కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మృగశిర నక్షత్రంలో పుట్టిన పురుషులకి అన్నదమ్ముల వల్ల, అక్క చెల్లెల వల్ల పెద్దగా ప్రయోజనాలు జీవితంలో లభించవు. అంతేకాకుండా వీళ్ళు అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో కొద్దిగా శత్రుత్వ భావనలు కలిగి ఉండే సూచనలు ఉన్నట్లుగా కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే ఈ నక్షత్రంలో పుట్టిన పురుషులు ఇతరుల పట్ల ఎంత ప్రేమను చూపినా సరే వాళ్ళు మాత్రం వీళ్ళని ఏదో ఒక కారణంతో ఏదో ఒక విషయంలో ద్వేషిస్తూ ఉంటారు.
అలాంటిది కూడా మృగశిర నక్షత్రంలో పుట్టిన పురుషులకు ఉంటుంది. అందువల్ల వీళ్ళకి రాను రాను ఎదుటి వాళ్ళని వ్యతిరేకించేటటువంటి స్వభావం పెరిగిపోతూ ఉంటుంది. ఆ లక్షణాన్ని కొద్దిగా అదుపులో ఉంచుకోవాలి. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన పురుషులకు అనుకూలమైనటువంటి దాంపత్యం అనేది పూర్తిగా ఉంటుందని చెప్పటానికి లేదు. ఎందుకంటే అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య చిటపటలు అనేవి కొంచెం ఎక్కువగానే మృగశిర నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకు వస్తూ ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా మృగశిర నక్షత్రంలో పుట్టిన పురుషులకి మలబద్ధకానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి, భుజాల నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ రకమైనటువంటి ఆరోగ్య వ్యవహారాల్లో తగినంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీలు పొడవుగా సన్నగా ఉంటారు. వీళ్ళ శరీర నిర్మాణం చాలా అందంగా ఉంటుంది. స్వభావం విషయానికి వస్తే చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. మాటకి మాట తడుముకోకుండా చెప్పగలిగే సమయస్ఫూర్తి మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకు ఉంటుంది. మానసికంగా ఎప్పుడూ కూడా చురుకుగా ఉంటారు. అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ లక్షణం ఏంటంటే వీళ్ళు ఎవరినైనా సరే కోపంతో ఒక మాట అంటే మాత్రం అది ఎదుటి వాళ్ళకి తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి అందరూ తస్మాత్ జాగ్రత్త, మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి కోపం తెప్పించకండి. ఎందుకంటే వాళ్ళ కోపం వచ్చి ఒక మాట అన్నారంటే అది ఖచ్చితంగా ఫలించి తీరుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందువల్ల సాధ్యమైనంత వరకు మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు వాళ్లకు వాళ్ళు కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. వాద ప్రతివాదములకు వెళ్లకుండా ఉండటం మంచిది. అలాగే ఈ మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు తగినంత సంపద పొందుతారు. భర్త పిల్లల పట్ల ఆదరణ ప్రదర్శిస్తారు. ఈ ఆడవాళ్ళు మృగశిర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చక్కటి ఆహారాన్ని తీసుకుంటారు. అలాగే మంచి వస్త్రాలను పొందే అదృష్టం ఉంటుంది. ఆభరణాలను ధరించే అదృష్టం కూడా ఈ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకు ఉంటుంది. ఒక విశేషం ఏంటంటే ఈ మృగశిర నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి సంపద పట్ల విపరీతమైనటువంటి ఆశ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పురుషులు చేసేటటువంటి కష్టసాధ్యమైనటువంటి ఉద్యోగాలు కూడా ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు చేసి ఎంతో నేర్పుగా ఆ ఉద్యోగాల్లో అత్యద్భుతమైన స్థాయికి ఎదుగుతారని జ్యోతిష శాస్త్రంలో ఉంది. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీలు వివాహం తర్వాత భర్తని తమ అదుపులో ఉంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భర్తతో ఉండేటటువంటి వ్యవహారాల్లో పూర్తిగా అదుపులో ఉంచుకోవటం కాకుండా కొంచెం పట్టు విడుపులో ఉన్నట్లయితే దాంపత్య జీవితం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి అప్పుడప్పుడు బహిష్టుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, భుజాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే థైరాయిడ్ గ్రంథికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మృగశిర నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు జన్మ నక్షత్రం ఉన్న రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అన్నదానం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే జీవితం మొత్తం అత్యద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.